రాష్ట్రంలో కౌలు రైతులకు మేలు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కౌలు రైతు చట్టంకు శ్రీకారం చుట్టారని, దీనివల్ల నలభై శాతం ఉన్న కౌలు రైతులకు న్యాయం జరుగుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు.
గుంటూరు జిల్లా కలెక్టరేట్లో ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటు వివిధ జిల్లాల కలెక్టర్తో కౌలు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన కౌలు రైతు చట్టం గురించి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై శాతం మంది వ్యవసాయాన్ని కౌలు రైతులే చేస్తున్నారు. కానీ కౌలు రైతుల గురించి ప్రభుత్వాలు ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. అందులో గత ఐదు సంవత్సరాలు కౌలు రైతులకి ఎటువంటి పరిహారం కూడా అందించినటువంటి పరిస్థితి లేదు. కౌలు రైతుల గురించి పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో కొన్ని రైతులకి అనుకూలంగా ఉన్నటువంటి ఉండటం వల్ల ఆ రోజు కౌలు రైతులకి న్యాయం జరగలేదు. మళ్ళీ రెండు వేల పదకొండులో ఒక బ్రహ్మాండమైనటువంటి చట్టాన్ని రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఆ చట్టం రెండు వేల పదకొండులో వచ్చినప్పటికి కూడా రెండు వేల పదహారు వరకు ఆ చట్టాన్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అమలు చేయలేదు. రెండు వేల పదహారులో ఆ చట్టాన్ని అమలు చేసి కౌలు రైతులకి కార్డులు ఇచ్చి, కౌలు రైతులకి గ్రూపులు పెట్టి నలభై శాతం వరకు బ్యాంకు నుంచి రుణాలు కానీ వారికి సహాయం కానీ అందించే కార్యక్రమం చేశాం. అదే చట్టాన్ని కంటిన్యూ చేస్తే ఈ సరికే అరవై డెబ్బై శాతం మంది కౌలు రైతులకి న్యాయం జరిగి ఉండేది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత రెండు వేల పదకొండు చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది కౌలు రైతుల చట్టం అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఒక దుర్మార్గమైనటువంటి క్లాజ్ పెట్టడం వల్ల రైతు సంతకం పెడితే తప్ప కౌలు రైతులకి కార్డు ఇచ్చే పరిస్థితి లేదు.
దానివల్ల ఎంటైర్ రైతులు భయాందోళన చెంది సంతకం పెడితే నా భూమికి ఏమైనా నష్టం వస్తుందని చెప్పి నలభై ఐదు శాతం కౌలు రైతులకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఒకటి రెండు శాతంకి పడిపోయింది. గత ఐదు సంవత్సరాలు ఎవరికి కార్డులు ఇవ్వలేదు, ఎక్కడా బ్యాంకు నుంచి రుణాలు ఇచ్చిన పరిస్థితి లేదు. దీనివల్ల కౌలు రైతులు విపత్తులు వచ్చేటప్పుడు, నష్టపోయేటప్పుడు పూర్తిగా పరిహారం అందక చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితిని చూసి మళ్ళీ మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పగడ్బందీ కౌలు రైతుల చట్టాన్ని తీసుకురావాలని చెప్పి నిర్ణయించాము. చట్టాన్ని రూపొందించాం. గతంలో క్యాబినెట్లో పెట్టడానికి తీసుకెళ్ళాం. నాకు కూడా ఎంత వేరం చట్టం తెచ్చి కౌలు రైతులకి న్యాయం చేద్దామనే తాపత్రయంతో ఉన్నాను తప్ప ఈ ఆలోచన రాలేదు. ముఖ్యమంత్రి గారు చట్టం చాలా మంచిది, దీనివల్ల కౌలు రైతులకి న్యాయం జరుగుతుంది, భూమికి రైతుకి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది, ఇదేదో మనమే క్యాబినెట్లో కూర్చొని చట్టం పాస్ చేయడం కంటే దీన్ని వైడ్గా డిస్కషన్ జరగాలి, అందరూ ఈ డిస్కషన్లో పాల్గొవాలని ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు చేసి ప్రాంతీయ సదస్సులు పెట్టి రైతులను పిలవండి, కౌలు రైతులను పిలండి, రైతు సంఘాలను పిలండి, ఈ చట్టాన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇంకా ఏవైనా వారి సలహాలుంటే తీసుకొని నాలుగు రోజులు ఆలస్యమైనా సరే ఒక పగడ్బందీ చట్టాన్ని తీసుకొద్దామని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, ఈ రాష్ట్రంలో ఏడు ప్రాంతీయ సదస్సులు పెట్టాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో మొదటి సదస్సు గుంటూరులో ఈరోజు పెట్టాం. మేము పెట్టినటువంటి చట్టం ప్రతి ఒక్కరూ అందరూ కూడా హర్షించారు. The best చట్టం ఇది, ఇదే కానీ మీరు అమలు చేస్తే మాకు చాలా మేలు జరుగుతుందని అందరూ ముక్త కంఠంతో ఇది మంచి చట్టం అని అందరూ కొనియాడారు. ఒకటి రెండు పాయింట్స్ కొత్తవి చెప్పారు, అవి కూడా యాడ్ చేస్తాం. మిగతా ప్రాంతాల్లో కూడా ఈ సదస్సులు పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని ఒక మంచి కౌలుదారుల చట్టాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.